Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున కూడిన బిడ్డలకు వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. యేసు ప్రభు సిలువలో పలికిన రెండవ మాటను మనము చూసుకుందాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై రెండవ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, యేసు నీవు నీ రాజ్యముతో కూడా వచ్చినప్పుడు, నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునుము నేను. ఆయన అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. హల్లెలూయా. ఇక్కడ దేవుడు సిలువలో పలికిన రెండవ మాటకు ప్రత్యేకతను మనము చూసినట్లయితే, దొంగకు క్షమాపణ ఇచ్చి తన రాజ్యములో స్థానమును కల్పించుట ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాం. మొదట మనము చూసినట్లయితే క్షమాపణ కలిగి తనను శ్రమ పెట్టిన వారిని కూడా ప్రభువుల వారు చూపించిన విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాక శత్రువులను కూడా క్షమించాలని చెప్పటం కా చెప్పడం మాత్రమే కాదు, కానీ ఇక్కడ యేసుప్రభుల వారు తను సిలువలో పలికిన మొదటి మా మాటను నెరవేర్చిన విధానాన్ని కూడా, మార్గాన్ని చూపించిన విధానాన్ని కూడా మనము చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే మనము చెప్పడము ఒక వంతు అయితే చేయడం అనేది మరొక వంతుగా మనం చూస్తూ ఉంటున్నాం. చాలామంది చెప్పేవారుగా ఉంటేవారు, కానీ వాటిని ఆచరణలో పెట్టే పరిస్థితి చాలామందికి ఉండదు. హల్లెలూయా. కానీ యేసు ప్రభుల వారు సిలువలో మొదటి మాటగా ఏమైతే చెప్పి ఉన్నారో ఆ మాటను నెరవేర్చి చూపించిన విధానాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. కనుక ప్రభు బాటలో మనము నడిచి మనము కూడా ఇతరులను క్షమించే జీవితము కలిగి ఈ లోకంలో ఉండాలి. అనేక సార్లు అనేక మాటలు మనము చెబుతూ ఉంటామే కానీ చేయము. అయితే దావీదు భక్తుడి కీర్తనల గ్రంథంలో చెబుతూ ఉంటాడు, నేను మాట ఇస్తే నాకు నష్టము కలిగినను మాట తప్పను అని. యేసు ప్రభుల వారు కూడా చూపించిన మాటను మనం చూసినట్లయితే, క్షమించండి, పాపులను క్షమించండి, శత్రువు ఆకలిగుంటే భోజనం పెట్టండి, శత్రువులను మేలుకై ప్రార్థన చేయండి, మిమ్మల్ని హింసిస్తున్న వారికి కొరకు ప్రార్థించండి అని చెప్పిన ప్రభువు సిలువలో ఆ యొక్క మాటలను నెరవేర్చి ఇచ్చిన మార్గాన్ని కూడా మనము చూస్తూ ఉంటున్నాం. మరొక మాటను మనము చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవయో వచనమును మనము గమనించగలిగినట్లయితే మరొక ప్రత్యేకత, ఈ రెండవ మాట మాటలో ఉన్న ప్రత్యేకతను మనం చూసినట్లయితే, అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమార్ కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, నీకే నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను. అందుకైన అందుకామె నీ రా నీ రాజ్యమందు ఈయన ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడి వైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను. అందుకు యేసు, మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు. నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగలరా అని అడగగా వారు త్రాగగలమని మనిరి. ఆయన, మీరు నా గిన్నెలోనిది త్రాగుదురు గాని నా కుడి వైపునను నా ఎడమ వైపునను కూర్చుండనిచ్చుట నా వశంలో లేదు. నా తండ్రి చేత ఎవనికి సిద్ధపరచబడినో వానికి అది దొరుకునని చెప్పెను. ఈ మాటను మనము చూసినట్లయితే సిలువలో దొంగకు క్షమాపణ ఇచ్చి దొంగను క్షమించి తన రాజ్యములో స్థానమిచ్చి, నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని పలికిన ప్రభువు తన మాట విని తమ తల్లిదండ్రులను విడిచి సేవలో ఆయనను వెంబడిస్తూ ఆయనను ఏమాత్రము విడవక ఎడబాయిక ఆయన వెళ్ళిన ప్రతి చోటికి వెళుతూ సేవలో సహకారులుగా ఉన్న జెబెదయి కుమారులైన యాకోబు కుమారుల తల్లి అడిగిన ప్రశ్నకు తన కుమారులకు ఎందుకు స్థానం ఇవ్వలేదు, ఎందుకు పరలోకంలో కుడివైపున ఎడమవైపున కూర్చుండే సెలవు ఇవ్వలేదు అని మనము గమనించగలిగినట్లయితే, ఆ యొక్క దొంగ నిజముగా పశ్చాత్తాపడి హృదయపూర్వకంగా దేవుని క్షమాపణ అడిగిన విధానాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాకుండా సిలువ వేయబడిన ఆ దొంగలలో ఏ ఒక్కరు కూడా మరలా సిలువ మీద నుండి వచ్చి కాలాన్ని గడపడానికి, పశ్చాత్తాపము చెందడానికి, మరి పాప క్షమాపణ పొందడానికి ఏ ఒక్కరికి కూడా సిలువ వేయబడిన వారిలో ఏ ఒక్క నేరస్తునికైనా ఆ సిలువలో మరణించవలసినదే కానీ మరొక అవకాశం వారికి ఉండదు. యేసు ప్రభులు కూడా ఆ దొంగ నిజముగా హృదయపూర్వకంగా పశ్చాత్తాపడ్డాడని గ్రహించి అతనికి మరొక అవకాశం లేదు, అతడు క్షమాపణ కోరి మరి బాప్తిస్మం పొందుకునే అవకాశము అతనికి లేదు కాబట్టి దొంగను క్షమించి పరలోక రాజ్యంలో స్థానం ఇచ్చాడు. కానీ ఇక్కడ జెబెదయి కుమారులకు అవకాశం ఉంది. పశ్చాత్తాపము మారు మనసు పొంది బాప్తిస్మం పొందడానికి పరిశుద్ధాత్మలో ఆత్మలో వారు బాప్తిస్మం పొందడానికి అవకాశం వారికి ఉంది. ఆ కాలాన్ని బట్టి వారు దేవుణ్ణి వెంబడిస్తారో వెంబడించరో ఆ యొక్క నిర్ణయం అనేది మనకైతే తెలియదు. కానీ ఆ యొక్క అవకాశం అయితే వారికి ఉంది. ఆ యొక్క పశ్చాత్తాపడటానికి కానీ బాప్తీసం పొందడానికి కానీ వారికి అవకాశము ఉన్నది. కాబట్టి వారికి ఆ యొక్క కుడివైపున కానీ ఎడమవైపున కానీ కూర్చుండే అవకాశము నా తండ్రి సిద్ధపరిచిన వారికి ఇస్తాను కానీ నేను ఇవ్వను అని ప్రభుల వారు ఆమెతో చెప్పిన మాటను మనము జ్ఞాపకం చేసుకొని గ్రహించాలి. ఎందుకంటే చాలామంది అనుకుంటూ ఉంటున్నారు, చివరిగా దేవుడు వచ్చినప్పుడు ప్రభువా క్షమించు అంటే క్షమించడా, దొంగని క్షమించలేదా, మనల్ని కూడా క్షమిస్తారులే అని నిర్లక్ష్యంతో పాప జీవితముతో పశ్చాత్తాపము లేని జీవితములు ఈ లోక ఆశలు నలిగిపోతూ ఉంటున్న వారు ఉంటూ ఉంటున్నారు. కానీ మనకి అవకాశము ఉంది. ఇప్పుడు మన అవకాశాన్ని బట్టి మనము బాప్తీసం పొందాలి, పరిశుద్ధాత్మను పొందుకొని ప్రభువులో నిలబడాలి. దొంగను క్షమించాడు కదా, నన్ను కూడా క్షమిస్తారులే అని మనం అనుకున్నట్లయితే రేపు నువ్వు నేను చనిపోయేటప్పుడు మన ఆత్మ యొక్క పరిస్థితి ఏంటి? కాబట్టి సమయం ఉండగానే రక్షణ మనం పొందాలని ప్రభు పేట కోరుతున్నాను. ఎందుకంటే మరి బాప్తిస్మము పొందుకోవాలంటే మరి కలెక్టర్ పర్మిషన్ కానీ మరి అధికారుల దగ్గర నుండి ఒక లెటర్ తెచ్చుకొని వారు పర్మిషన్ ఇస్తేనే బాప్తిస్మము తీసుకోవాలన్న ప్రణాళికను జియోను కూడా తే తేబోతూ ఉంటున్నారు. కాబట్టి సమయము మనకి ఉండదు. కాబట్టి ప్రభువు ప్రభువును వేడుకొని రక్షణ పొంది మారు మనసు పొంది ప్రభువులో ఎదిగి ఆయన రాజ్యంలో స్థానము పొందాలని ప్రభు పేట కోరుకుంటూ రెండవ మాటను దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. Amen, amen, amen.